నన్ను తిట్టుకున్నా సరే లోకల్ బాడీ ఎన్నికలలో నాకు నష్టం జరుగుతుంది అనుకున్నా సరే మా నాన్న మీద సిబిఐ ఎంక్వైరీ పడ్డాక ఏమేమి తొక్కల ఎలక్షన్ ఒకటి గెలుస్తారు ఒకటి ఓడిపోతారు అసలు ఓడిపోయే పరిస్థితి ఎట్లా వచ్చింది ఇటువంటి దుర్మార్గుల వల్ల కాదా వచ్చింది ఆలోచన చేసుకోవాలి కదా ఓ అంటా అంటే నా దగ్గర పైసలు ఉన్నాయి టీవీలు ఉన్నాయి సోషల్ మీడియాలు ఉన్నాయి ఎటు పడతట్టు మాట్లాడతామంటే తోలు తీస్తాం చెప్తున్నా నేను గీత గీసుకుంటాం గీత గీత గీసుకుంటాం బిడ్డ మీరు ఒక్క కమెంట్ పెడితే మేము పది చేస్తాం ఏది పడితే అది మాట్లాడచ్చు సోషల్ మీడియాలో అనుకుంటు చూసుకుంటూ ఊరుకుంటున్నా చూసుకుంటూ ఊరుకుంటున్నా సార్ దగ్గరికి వచ్చినాక ఇంకా కాంప్రమైజ్ అయ్యేది ఏం లేదు ఘోష్ కమిషన్ వేసిన రోజే నేను చెప్పిన ఎందుకు రియాక్ట్ కాలేదు పార్టీ అని అడిగిన ఆ రోజునే నిన్న సీబీఐ ఎంక్వైరీ వేస్తున్నా అని రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్తే తెలంగాణ బంద్ ఖాళీ అద్దా బగ్గుమనొద్దా తెలంగాణ ఎట్లా మాట్లాడతారు నిజంగానే మనిషి అవినీతి అయితే నిజంగానే మనిషి డబ్బులు తినోడైతే వేరే మాట ఆయన తిండి మీద కూడా ధ్యాస ఉండదు బాబు తెలంగాణ తెలంగాణ అదే పిచ్ అట్లాంటి మనిషిని పట్టుకొని ఇవాళ ఏది పడితే అది మాట్లాడితే కూడా రియాక్ట్ కాకపోవడం చాలా దారుణం చాలా చాలా దారుణం నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా ఎట్ ద సేమ్ టైం ఎట్ ద సేమ్ టైం కాంగ్రెస్ గవర్నమెంట్ పీసీ ఘోష్ కమిషన్ వేసిండ్రు రెండే రెండేళ్ల నుంచి టైంపాస్ చేస్తారు ఆ కమిషన్ రిపోర్ట్ వచ్చింది ఆ రిపోర్ట్ నిన్న అసెంబ్లీలో పెట్టిండ్రు ఇంకా దానికి ఏమి లేదు దాంట్లో ఏం చర్యలు తీసుకుంటారో చెప్పారు ఏం చేస్తారో చెప్పారు తక్కువ మంది సిబిఐకి ఇచ్చేస్తారు అంటే ఇది ప్లాన్డ్ ప్రీ మెడిటేటెడ్ ఖచ్చితంగా కేసీఆర్ గారి ప్రతిష్ట దెబ్బతీయాలనేటటువంటి ప్రీ మెడిటేటెడ్ అటాక్ తప్పితే ఇంకోటి కాదు ఇన్ని ఏజెన్సీస్ ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వంలో మీ ఏసీబీకే దొరికింది కదా